వ్యూవర్స్కి నమస్కారాలు. నేను మీ durganna vlogs. ఈరోజు నేను మీ ముందుకు ఒక చిన్న కంటెంట్తో వచ్చాను. ఓ సిక్స్త్ క్లాస్ స్టూడెంట్ తను ఎలక్ట్రానిక్ ఒకటి యూస్ఫుల్ బ్యాటరీ తోటి యూస్ఫుల్ fan ఒకటి తయారు చేశాడు. ఆ మేకింగ్ వీడియో నేను మీ ముందుకు తీసుకొచ్చాను. ఆ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
నేనైతే వాళ్ళ బ్యాటరీ fan అయితే తయారు చేయబోతున్నా ఫ్రెండ్స్. సేమ్ ఇలాగా ఫ్రెండ్స్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్ మీకు కూడా. దీని మోటార్ అంటారు ఫ్రెండ్స్. ఇది మనం బ్యాటరీకి దీనిలోకి వెళ్ళి పవర్ వెళ్ళాలి కదా, ఆ వైర్స్ ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ fan. ఇదేమో దానికి కావాల్సిన కనెక్షన్స్ ఇవన్నీ. ఇవి మనం ఇక్కడ ఈ బటన్ ఆన్ చేసి దీనిలో బ్యాటరీ పెట్టాం కదా, దీనికి కనెక్షన్ ఇచ్చేస్తే మొత్తం స్టార్ట్ అవుతుంది. అప్పుడు fan మన fan రన్ అవుతుంది ఫ్రెండ్స్. మనమైతే ఫస్ట్ ఇదైతే కనెక్షన్ ఇచ్చేద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఈ బ్యాటరీకి అయితే కనెక్షన్ ఇచ్చేసాము మోటార్ కి. ఇప్పుడు మనమైతే క్లిప్ కి అయితే కనెక్టింగ్ ఇవ్వాలి ఫ్రెండ్స్. చూడండి ఇలా పెట్టేసాను కదా. ఇప్పుడు ఇంకో క్లిప్ కి ఇంకోటి ఇద్దాం. ఇదిగో ఫ్రెండ్స్ ఇలా పెట్టేసాను కదా. ఇప్పుడు మన fan అయితే దీనికి అటాచ్ చేద్దాం. అటాచ్ చేసేసాం ఫ్రెండ్స్. ఇంకా ఆన్ చేయడమే ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఎలా రన్ అవుతుందో. ఈ వీడియో గిన్న మీకు నచ్చితే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please like, share and subscribe friends. Please like, share and subscribe Durganna vlogs friends. Bye.
నా ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులకు నా కంటెంట్, నా వీడియోలు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, ధన్యవాదాలు. Thanks for watching.